భారతవర్షంలో ఆధ్యాత్మ జగత్తు అస్థిపంజరాల వంటి మఠాలకు, మిషన్లకు, ఆశ్రమాలకు కొరవలేదని యోగిరాజులు అంటూ ఉండేవారు. మఠాలు, మిషన్లు స్థాపించడం వల్ల ఈశ్వర సాధన అయిపోదు. ఇవన్నీ ఈశ్వర సాధనకు ఆటంకాలు కలిగిస్తాయి. మఠానికో మిషన్కో ప్రచార ప్రసారాలు ఎలా జరుగుతున్నాయన్న విషయం మీదే మనస్సు నిలుస్తుంది. కాబట్టి వారు ఏకాంతంగా రహస్యంగా సాధన చేసుకోవడానికే అధిక ప్రాముఖ్యం ఇస్తూ ఉండేవారు. వారు చెప్పేది ఏమిటంటే, జేగురు రంగు బట్టలు కట్టుకోవడం వల్ల జనం సాధువుగా గుర్తుపడతారు. కానీ సాధనలో వ్యాఘాతం వచ్చి పడుతుంది. తెల్లటి గుడ్డలు కట్టుకుంటే జనం గుర్తుపట్టలేరు. సాధన కూడా చక్కగా సాగుతుంది. సన్యాసి జీవనం చాలా కఠినమైనది. ఈ కారణం వల్లే వారు ఏ భక్తుడికి సన్యాసం తీసుకోవడానికి అనుమతి ఇచ్చేవారు కారు. అయినప్పటికీ మొదటి నుంచి వారి భక్తుల్లో సన్యాసం తీసుకున్న వాళ్ళు చాలామంది ఉండేవారు. గృహస్థుడు సంసారంలోనే ఉండాలని చెప్పేవారు వారు. సన్యాసిని సన్యాసాశ్రమంలోనే ఉండమని ఉపదేశించేవారు. ఎవరు ఏ ఆశ్రమంలో ఉంటే దాంట్లోనే ఉంటూ ఆత్మసాధన చెయ్యాలని వారి ఉపదేశం. మార్పిడికి అవసరమేదీ లేదు. ఆ స్థితిలోనే మేలు జరుగుతుంది. బట్టలు మార్చుకోవడాన్ని కూడా నిషేధించేవారు వారు. రంగు బట్టలు కట్టుకుంటేనే ఈశ్వర ప్రాప్తి కలుగుతుందనేది ఏదీ లేదు. ఎవరికి ఏ దుస్తులు అలవాటో, ఎవరు ఏ పరిసరంలో ఉంటున్నారో అవే మీకు అనుకూలమైనవి. ఆ విధంగా ఉంటూ ఆత్మసాధన చేస్తుంటేనే జీవితం సఫలమవుతుంది. ఒకసారి యోగిరాజుల శిష్యులైన కేదారనాథ్ దే గారి భార్యకు కలరా వ్యాధి వచ్చింది. వెంటనే వెళ్ళి రోగి చేత తాగించండి. కేదార్నాథ్ గారు అలాగే చేశారు. రోగి మళ్ళీ బతికింది. యోగిరాజులు ఎప్పుడూ లౌకిక రీతిలో వైద్యుల పనులకు వ్యాఘాతం కలిగించకుండా వాళ్ళని సంప్రదించమనే చెబుతూ ఉండేవారు. వాళ్ళిచ్చే మందులకు విశేష ఘనత ఏమీ ఉండేది కాదు. కానీ అదొక ఉపలక్ష్యం మాత్రమే. దేవదుర్లభమైన ఈ మహాయోగులు భక్తుల మేలు కోసం ఎప్పుడూ తమ శక్తియుక్తులన్నీ వినియోగిస్తూ ఉండేవారు. భక్తులకు ఉపదేశం చేసేటప్పుడు ఎప్పుడూ వారి సాధన సఫలమయ్యే విధంగా శిక్షణ ఇస్తూ ఉండేవారు. అందరి శరీరాల్లోనూ 6 చక్రాలు ఉంటాయని, వాటిని తంత్రయోగంలో షట్చక్రాలని అంటారని యోగిరాజులు చెబుతూ ఉండేవారు. ఈ షట్చక్రాలే అందరినీ కట్టి ఉంచాయి. మీరు కనుక ప్రాణాయామం ద్వారా అవలంబనారహితులు అంటే ఆధారశూన్యులు కాగలిగినట్లయితే, అంటే శూన్యాన్నే ఆశ్రయించినట్లయితే అవి మిమ్మల్ని ఏమీ చెయ్యలేవు. షట్చక్రాల భేదనం జరిగిపోయిందని అప్పుడు మీకు తెలుస్తుంది. శూన్యమంటే ఏమీ లేకపోవడం. ఈ ఏమీ లేని అవస్థలో, శూన్యావస్థలో స్థిరపడ్డ మీదట మరే విధమైన అడ్డంకి కలగదు. శ్వాస ప్రశ్వాసల కలయికే సత్సంగం.
శ్వాస ఉన్నంత వరకు మాత్రమే జీవుడి సత్తా ఉంటుంది. కాబట్టి శ్వాసే సత్. ఈ శ్వాస ప్రశ్వాసలతో సంగం అంటే మైత్రి చేసుకోవడం వల్ల శూన్యంలో స్థితి ఏర్పడుతుంది. అప్పుడు కర్తృత్వం, చింత, పాపం, పుణ్యం, కోరిక అన్నీ పోతాయి. ఇక స్వభావమే ఆత్మభావమే కలుగుతుంది. కుండలిని ఆధార శక్తి సుప్తమైనది. ఇది స్థూలాన్ని ఆలంబన చేసుకొని ఆధారాన్ని గట్టిగా పట్టుకొని ఉన్నది. దీనికి ఆధారచ్యుతి కలిగించాలి. అలా జరిగినప్పుడే ఇది శివుడి లేదా శూన్యం ఆశ్రయంలో నిరాశ్రయం అంటే నిరాలంబం అవుతుంది. నిరాశ్రయం మాం జగదీశ రక్ష. జీవుడు మొదట స్థూలతత్వాన్ని ఆశ్రయం అనుకుంటాడు. కానీ ఏ విధమైన అవలంబము ఆధారము లేని శూన్యతత్వమే జీవుడి వాస్తవ లేదా ప్రకృతి ఆశ్రయం. కంఠానికి ఎగువన ఆజ్ఞాచక్రంలో స్థితి ఏర్పడ్డ తరువాతే అంటే ఆశ్రయం లభించిన తరువాతే జీవుడికి శాశ్వత రక్ష చేకూరుతుంది. ఆజ్ఞాచక్రం నుంచి రెండు వైపులకు వెళ్ళవచ్చు. పైన అవ్యక్తం వైపు కానీ కింద వ్యక్తం వైపు కానీ.